దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల నుంచి దూరం చూస్తూ జరిగింది వేదికమైన ఉన్న పెద్దలు తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడు వారు కళా వెంకట్రావు గారికి అదేవిధంగా రాజోల్ నియోజకవర్గ శాసనసభ్యుడు శాసనసభలో నా మా బెంచ్మేట్ శాసనసభలో నా బెంచ్ బెంచ్మేట్ సూర్యరావు గారికి అదేవిధంగా రాజు నియోజకవర్గం నుంచి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు కొన్ని విషయాలు మన జీవితంలో మర్చిపోలేము నేను మొదటిసారి శాసనసభలో అడుగుబెట్టి నేను మర్చిపోలేను కానీ గొల్లపల్లి సూర్యారావు గారు నా పక్కన కూర్చుంట మటుకు నేను మర్చిపోలేను దొరికిందేనా ఛాన్స్ అని వదలరా ఎన్నో విషయాలు చర్చించాం ఏం చేస్తే బాగుంటుంది రాష్ట్రానికి అని చాలాసార్లు చర్చిస్తాం కూడా జరిగింది అంతేకాకుండా ఆయన పాపం నేను ఇబ్బంది పెట్టాను శాసనసభ ఎందుకంటే ఎవరో ఒకరు ఎమ్మెల్యే గారు వచ్చేవారు ఆయన లేపేవారు ఒక రెండు నిమిషాలు లోకేష్ గారితో మాట్లాడాలని ఇంకా ప్రతిరోజు కూడా గంట ఎవరొకరు వస్తున్నారని ఆయన ఇబ్బంది కూడా ఇబ్బంది పెడతాం కూడా జరిగింది నాకు క్షమించాలి కానీ ఈరోజు ఎందుకనే ఒక మంచి కార్యక్రమం శ్రీనివాస్ గురించి నేను చాలా విన్నా మంచి అద్భుతమైన ఆన్ ఒక కంపెనీ ప్రారంభించి రాజకీయాల నుంచి ఏమి ఆశించకుండా అహర్నిశలు ప్రజలకి సేవ చేసే వ్యక్తి శ్రీనివాస్ గారు వాస్తవంగా శ్రీనివాస్ గారికి నాకు కొద్ది పరిచయాలు లేవు నేను ఎత్తుక్కుంటా వెళ్ళాను కోసం కలిసినప్పుడు దాదాపు గంట మాట్లాడినట్టున్నాం గంట సూట్ మాట్లాడవు అయిపోయింది గుర్తుకొట్లేదు మాట్లాడిస్తున్నారని అడిగా ఎందుకు మీరు సేవ చేస్తున్నారని అడిగితే నేను ఒకటే చెప్పారు ప్రజలకి నేను నిలబడాలా అండగా నిలబడాలా రాజకీయాలు అతీతంగా నేను ప్రజలకు సేవ చేస్తానని చెప్తుంది కానీ ఆ గంటలో నేను ఏదో చేస్తానని అనుకుంటున్నాను ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో చేరారు నేను ఎంతసేపు అడిగినా నేను పార్టీలు అతీతంగా సేవ చేస్తాను చెప్పి కానీ అట్లా కాదన్న పార్టీలోకి రాండి ఎమ్మెల్యే గారు కూడా మీ గురించి చాలాసార్లు చెప్పారు మీరు పార్టీలో చేరితే మీరు చేసే మంచి పనులకి మేము కూడా ప్రోత్సహిస్తాం కలిసికట్టుగా ఎక్కువ పనులు చేసినాం కూడా అవకాశం ఉంటుందని చెప్తున్నాను ఒకసారి మన ఆలోచించాలి ఆవేదించాలి బడుగు బలిగిన వర్గాల ఆవేదన నుంచి పుట్టింది తెలుగుదేశం పార్టీ చాలా మంది యువకులు ఉన్నారు నాలాగనే నేను కూడా విశ్వవిఖ్యాన నట సార్వభౌమారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పుట్టినోడి అంటే ప్రపంచంలోనే అందరూ అంటారు నేను చూడాలి తొమ్మిది నెలలు ఆయన ఒక ప్రచారంతో ఎక్కి ప్రచారం చేశారంటారు నేను చూడలేదు కానీ ఆయన వల్ల అన్నగారి వల్ల బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం ఇస్తాం జరిగింది వేదికమైన మీరు పెద్దలు చూశారు అంతేకాదు మీరు సభలో కానివ్వండి శాసన మండలి సభ్యుల సభలో కానివ్వండి నామినేటెడ్ పెద్దలు కానివ్వండి ఆయన ఎప్పుడు మా ఒకటే బడుగు బలహీన వర్గాలకి మన రాజ్యాధికారం ఇవ్వాలా ఎత్కెత్తికే ఇవ్వాలా అని పదే పదే చెప్తాం జరుగుతుంది నేను చూశాను ఎమ్మెల్సీలో కూడా ఏడు ఉంటే బీసీ సోదరికి ఏకంగా నాలుగు ఇష్టం జరిగింది అది కూడా అది కూడా రజక సోదరికి ఎప్పుడు ఇవ్వని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎత్తికెత్తికి ఇష్టం జరుగుతుంది కానీ మీకు ఎందుకు చెప్తున్నానంటే అన్ని కులాలు అభివృద్ధి చెందిన అన్ని కులాలకి రాజ వచ్చినప్పుడే మన రాష్ట్రంలో న్యాయం జరిగినట్టు భావిస్తారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక్కసారి ఆలోచించాలి మనందరం రెండు వేల పద్నాలుగులో ఆనాడి పాలకులు కట్టుబట్టలతో మనం ఎడబట్టి బయటికి ఎంటేశారు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తో ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు కనీసం ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఎక్కడ ఉండాలో చెప్పలేదు అనాథేశారు కానీ ఆ రోజు మీరందరు గమనించి ఒక సమర్థవంతమైన నాయకత్వం ఒక ఆంధ్ర రాష్ట్రానికి ఉండాలని మళ్ళీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తాం జరిగింది ఈరోజు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాల రెండు వేల పద్నాలుగు ముందల పెన్షన్ ఎంతండి అందరూ మర్చిపోయింది కదా రెండు వేలు జమ్మని వస్తుంది రెండు వందలు మర్చిపోయింది రెండు వందలు ఇప్పుడు ఎంత వస్తుంది వేలు దానికి కారణం ఎవరు రెండు వేల పద్నాలుగు వందల ఎండాకాలంలో వస్తే మనందరం కంగారు కదా ఎందుకని జమ్మని ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుందా ఆ ఫ్యాన్ ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కరెంటే తిప్పుతుంది కదా ఇంట్లో ఇంట్లో రాత్రుల్లో హాయ్ టీవీ చూసుకుంటారు అందరూ దాని కారణం ఎవరు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఇంకో పక్కన డ్వాక్రా సంఘాలు ప్రతి మహిళకి పసుపు కుంకం కింద మొదటి వ్యక్తి కింద పదివేల రూపాయలు రెండో వ్యక్తి కింద కూడా పదివేల రూపాయలు ఇచ్చింది ఎవరు చంద్రబాబు నాయుడు చెప్పండి చంద్రబాబు నాయుడు గారు కదా మళ్ళీ నిరుద్యోగ యువత యువకులు ఎవరున్నా కూడా వాళ్ళకి యువనేస్తాం కార్యక్రమం కింద నిరుద్యోగ మృతి నెల నెలకి రెండు వేల రూపాయలు ఇచ్చేది ఎవరు ఇంకా సిమెంట్ రోడ్లు వేసింది ఎవరు ఇలా ఆయన నేను పరిగెత్తు ప్రయత్నిస్తున్నా ఆయన స్పీడ్ ఇంకా నేను అందుకోలేకపోతున్నా అలా ఊర్లో సీజన్ అందే పడలేదా మరిదోళ్ళు కడుపుతున్నావా ఇల్లు కడుతున్నావా ఎన్ని కారణం ఎవరు చంద్రబాబు చిన్న రాష్ట్రం వాస్తవంగా చూస్తే రెండు వందల తొంభై నాలుగు ఉన్న రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి దాదాపు పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల రాష్ట్రం చిన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి కరెంట్ కానీ స్పీడ్ తగ్గింది ఎక్కడ ముఖ్యమంత్రిగా ఎంతో తెలుసండి మీకు అరవై తొమ్మిది కానీ ఆయన పైన వయభారండీ నమ్మడుతుందా మన ఎక్కడ రాత్రి ఈ మూడు ఆళ్ళ నుంచి పార్టీ కార్యక్రమాలు ఎక్కువ బాగుంటున్నాడు రాత్రి ఇక్కడ ప్రజావేదికలో కూర్చుని పన్నెండున్నర అయింది రాత్రి అంతా పని అయిపోయిన ఇంటి ఇంటికి వెళ్ళారు పైకి బెడ్రూమ్కి వెళ్ళినా అనిపించింది ఇంకా కష్టపడాలి అని రాత్రి పన్నెండున్నర ఇంకా కష్టపడాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇంటికి రా ఇంకా రాలే రాత్రి పన్నెండున్నర నేనెంతే ముఖ్యమంత్రి గారు ఇంటికి రాలే ఆయన పొద్దున్న రెండింటికి వచ్చారు రెండింటికి ఎవరి కోసం కష్టపడుతున్నారు మన కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం ఇప్పుడు చూడండి అమరావతి ఎక్కడుంటుందో తెలియదు రాజధాని ఎవరు చెప్పలా ఈ రాజధాని ఇదే అని ఇక్కడ ముప్పై ఐదు వేల ఎకరాలు రైతులను ఒప్పించి ల్యాండ్ పూలింగ్కి తీసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు వేగంగా పనులు జరుగుతున్నాయి అమరావతిలో చూస్తే ఇంత కష్టపడుతుంటే కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రతిపక్ష నాయకులు ఉన్నారే ఎవరు కదా ఎవరు దొంగపై మంచమే ఉన్నారు లక్ష కోట్లు దోసిన దొంగపై ఉన్నారే ఆయన ఏమంటారు చంద్రబాబు నాయుడు గారు చొక్క పట్టుకుని కొట్టాలా తుపాకీ తీసుకుని కాల్చాలా మన వీధిలో వస్తే నిలదేనంట నేను ఈరోజు ఈ సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ప్రశ్న అడుగుతున్నాను అయ్యా మీరు ఎన్ని కిలోమీటర్లు నడిచారే ఎందుకు ఒక్కసారి కూడా మోడీ గారు వ్యతిరేకంగా మాట్లాడలేదని ఈ సభాముఖంగా ఆయన అడుగుతున్నా ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు నరేంద్ర మోడీ గారు ప్రత్యేక హోదా ఇవ్వండి ఎవరు నరేంద్ర మోడీ గారు కానీ ఎందుకు ఆయన వ్యతిరేక ఒక్క మాట మాట్లాడలేదని అడుగుతున్నారు అంతే అది కాగా మన ముఖ్యమంత్రి గారు అన్ని మాట్లాడతారు కానీ వాస్తవంగా ఈరోజు చూస్తే అండి వైకాపా ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ అయిపోయింది ఊర్లో డ్రామా కంపెనీ వస్తుంది అలా డ్రామా కంపెనీ ఎందుకో నేను చెప్తా నాలుగు ఇస్తా మొదటి డ్రామా రాజీనామా డ్రామా వాళ్ళకి తెలుసు ఎంపీలు తెలుసు కరెక్ట్ గా ఇంకా సంవత్సరం ఉంది ఎన్నికలు కనుక రాజీనామా చేస్తే ఎన్నికలు రావాలి అందుకే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వంతో రాజీపడి జ నామం పెట్టిదని ప్రయత్నించారు ఏమైంది డ్రామా ఫ్లాప్ అయింది తర్వాత రెండో డ్రామా వచ్చింది ఏం డ్రామా చెప్పండి కోడి కత్తి డ్రామా కోడి కత్తి డ్రామా పాపం కోడి అనుకుంటుంది కత్తి నా కట్టాలి కదా నా గురించి మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కోడి కత్తి గురించి ఎందుకు కోడి కోడనుకుంటుంది అదే ఒకసారి చూస్తే స్క్రిప్ట్ ఏమో ఢిల్లీలో రాశారు ఢిల్లీలో స్క్రిప్ట్ జరిగింది గుచ్చింది ఎక్కడ విశాఖపట్నంలో గుచ్చింది ఎవరు వైద్య కార్యకర్త కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిపైన ఆరోపణ చేస్తారు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు భద్రతకి మటుకు మన ఆంధ్ర పోలీస్ కావాలి అంటే పైలట్ ఎస్కాట్ హంగామా అంతా ఆంధ్ర పోలీసు ఉండాలి కానీ మనం దర్యాప్తు చేస్తే అంటే ఆంధ్ర పోలీసు దర్యాప్తు చేస్తే పోతుంటే కేంద్ర ప్రభుత్వం ఎన్ఐఏని పంపించింది ఉగ్రవాదులు దాడులు చేస్తే ఎన్ఐఏ ఇన్వెస్టిగేట్ చేస్తుంది ఎన్ఐఏ వచ్చింది వచ్చి ఇక్కడ కోడి కత్తి ఇన్వెస్టిగేషన్ తలువుకో బామ్ కేసు అని మేము చూస్తాము ఇదేంటి కోడి కత్తి కేసు చూడమంటాడేంటారు వాళ్ళు ఏం తెలిసి చెప్పారు అసలు వ్యక్తి గుచ్చాడు సానుభూతి వస్తుందని గుర్చా గుర్చాడు అని చెప్తా కూడా జరిగింది ఓకే పరాలా అది అయిపోయింది ఇప్పుడు మూడో డ్రామా వచ్చిందండి అది ఆవు అంబులెన్స్ డ్రామా ఆవు అంబులెన్స్ అండి విజయనగరం జిల్లాలో ఆయన ప్రసంగిస్తూ దొంగపై ప్రసంగిస్తూ ఒక మాట ఒకటి సున్నా ఎనిమిది కొడితే అంబులెన్స్ రావట్లేదు నేను అప్పుడే కుయ్యి కుయ్యి అని అంబులెన్స్ వచ్చింది ఈయన కాలేదు ఖాళీ డ్రైవర్ అడిగి చంద్రబాబు నాయుడు నేను పంపించాడు కదా తెలుగుదేశం పార్టీ డ్రైవర్ కదా అన్నాడు పాప ఆయన ఆయన అనుకున్నాడు ఈ గోలెందుకు రాని వెళ్లిపోయాడు తర్వాత రికార్డులు చూస్తే వైకాపా కార్యకర్త ఆ సభకు వస్తూ యాక్సిడెంట్ అయింది పాపం గాయపడిన వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్తుంది ఈ అంబులెన్స్ అయితే ఫోన్ లేముకున్నాం కరెక్ట్ గా మూడు రోజుల తర్వాత ఒక సభలో ఆవు వచ్చిందండి ఆవు ఆవు నడుచుకుంటుంటే ఈయన అడిగాడు చంద్రబాబు నాయుడు పంపించిన ఆవు ఇది తెలుగుదేశం పార్టీ ఆవుంటాడు ఆవుంటుంది నేను గోలో బాగుపడుతుంది ఆవే అంటే ఈ రోజు అంబులెన్స్ చూస్తే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు ఆవుని చూస్తే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు ఆంధ్ర ప్రజల్ని కూడా చూస్తే ఆయన గుర్తొచ్చేగా ఒక చంద్రబాబు నాయుడు గారు తర్వాత నాలుగో డ్రామా వేశారండి పక్కన ఉన్నారే కేసీఆర్ గారు ఆయనతో కలిసి ఒక అద్భుతమైన డ్రామా అదేం డ్రామా ఫెడరల్ ఫ్రంట్ ఫెడరల్ ఫ్రంట్లో ఎన్ని పార్టీలు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి రెండు పార్టీలు రెండు పార్టీలు ఫ్రంట్ పెట్టి అది కూడా కేసీఆర్ గారు పదే పదే మన అవమానం వచ్చారు ఆంధ్రులను అవమానం వచ్చారు కించబడే విధంగా మాట్లాడిన వ్యక్తితో ఈయన పొద్దు పెట్టుకుని మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయాలన్న ప్రయత్నం ఈ రోజు ఫెడరల్ ఫ్రండ్ చేస్తుంది అంతేకాదు కేటీఆర్ అంటే కేసీఆర్ గారు కొడుకు కేటీఆర్ గారు వస్తే ఈయన ఆహ్వానం బదుతారు కౌగిలించుకుంటారు అంటే ఆంధ్ర ప్రజల్ని అవమానించిన వ్యక్తులతో మీరు ఈరోజు ఎట్లా పొత్తు పెట్టుకుంటున్నారు మీ సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారు అంతేకాదు నిన్నగా మొన్న ఇక్కడ చిన్న క్యాంప్ ఆఫీస్ కట్టి చిన్నది కాదు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మహాతారు కదా రెండు వందల యాభై కోట్ల ఆయనకే ఉంది ఒక లక్ష కోట్లు వడ్డీతో కట్టి ఉంటా కానీ ఇప్పుడు ఆయన కట్టారు క్యాంప్ ఆఫీసు కట్టిన తర్వాత ఉంటారండి మనం ఉంటాం కదా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు రాత్రే చెప్పు హైదరాబాద్ అంటే హైదరాబాద్ లో అంటే హాయిగా ఉంటుంది ఇక్కడ ఉండే ఆంధ్ర రాష్ట్రం ప్రజలు మనం సమాధానం చెప్పాలి ఎందుకు లేని అక్కడ చెప్తారు దౌర్భాగ్య స్థితి ఏంటంటే వైకాపా నాయకులు అడుగుతున్నారు అయ్యా మీరు కూడా ఆలోచించండి హైదరాబాద్ ఎట్లా అక్కడ ఎట్లా మీరు పార్టీ కార్యక్రమాలు పెట్టుకున్నారు మీ స్వభావం కూడా అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వస్తాయి చిత్తు చిత్తుగా ఓడిపోతాను మళ్ళీ నేను హైదరాబాద్ లో ఉన్నానని జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ఇక్కడ భార్య పరిస్థితి ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారికి అందగా నిలబడేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు నిన్న ఆంధ్ర రాష్ట్రానికి రైల్వే జోన్ ఇస్తున్నాము అని ప్రకటించారు నేను కూడా చాలా సంతోషపడ్డా రైల్వే జోన్ ఇచ్చారేమో ఇంత పోరాటం ఇచ్చారు చివరి గారు కానీ ఇక్కడ కింద మనకు అడ్వర్టైజ్మెంట్ చూస్తే కింద చిన్నగా రాస్తారే అక్కడ రాశారు ఇది ఉండదు కేకే లైన్ ఉండదు ఇవన్నీ తీసేస్తా ఇంకా రైల్వే జోన్ ఇచ్చింది ఏం లేదు చెప్ప నాకు బాగా కానీ వైకప్ప నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు మోడీ గారు ఇచ్చారు రైల్వే జోన్ అద్భుతమైన రైల్వే జోన్ అని వాళ్ళ పార్టీకి చెందిన వై విశాఖపట్నం నాయకులు సంబరాలు చేస్తున్నారంటే దానికి ఉదాహరణ ఇది ఒకటి అంటే కలిసి జగన్ మోడీ గారి జోడి ఎంత అద్భుతంగా ఉందో మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సభా అవుతుందని అందరం చివరిగా మిమ్మల్ని అందరిని కోరేది ఒకటే ఎవరైతే మన కోసం కష్టపడుతున్నారో ఎవరైతే అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు లాగా చకచకా పరిగెడుతున్నారు ఎవరైతే మన గడ్డపై నుండి మన్ని పరిపాలిస్తున్నారో అలాంటి వ్యక్తిని కనిపిస్తామా లేదంటే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారితో అటు తెలంగాణలో ఉన్న కేసీఆర్తో లాలుచి పడే వ్యక్తితో మనం గెలిపిస్తాను ఈ సభాముఖంగా మీరు అందరూ ఆలోచించాలని కోరుకుంటూ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది శ్రీనివాస్ గారి జిఆర్ఆర్ పార్టీలో చాలా బయటగా ఉన్నారు ఇక్కడ ఎందుకంటే మేము దాదాపు గంటసేపు మాట్లాడినప్పుడు మటుకు ఎంఎస్ లో ఉన్నారు నేను మీకు అండగా నిలబడతాను నీలాంటి యువకులు తెలుగుదేశం పార్టీలోకి రావాల్సిన అవసరం చాలా ఉంది నేను ఆనాడు కూడా చెప్పా తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన యూనివర్సిటీ వేదిక పైన ఉన్న పెద్దల్లాగా సూపర్ సీనియర్ కళా వెంకట్రావు గారు ఉన్నారు సూర్యరావు గారు ఉన్నారు నా లాంటి జూనియర్లు ఉన్నారు ఈరోజు ఫ్రెషర్లు కూడా ఉన్నారు అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం మేము అందరం కలిసికట్టుగా ముందరికెళ్తాం నేను శ్రీనివాస్ గారిని కోరేది ఒకటే ఇంకా అరవై రోజులు ఉంది ఇంకా స్పీడ్గా పరిగెత్తాలి కలిసికట్టుగా మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని ఈ కో కో నాకు అవకాశం ఇచ్చిన రాజు ప్రజలందరికీ హృదయపూర్ఘ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సరే తీసుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం